హాయ్, హలో, నమస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, శుభోదయం. సో ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. పార్టీ ఫిరాయింపులపై స్పీకర్ రాజ్యాంగబద్ధంగానే వ్యవహరిస్తున్నారు. అన్ని రాష్ట్రాల్లో జరిగినట్లే ఇక్కడ జరుగుతుంది. మా ప్రభుత్వానికి వచ్చిన డోకా ఏమీ లేదు. కేసీఆర్ లక్కీ నెంబర్ నా దగ్గర ఉంది. పిఎస్సి అధ్యక్షుడిగా అరికెపూడి గాంధీ ఓటింగ్ ద్వారా ఎన్నికయ్యారు. మేం బారాసతో అప్రజాస్వామికంగా వ్యవహరించడం లేదు. కేంద్ర బృందం నివేదిక ఇచ్చాకే వరద నష్టంపై హోంమంత్రిని కలుస్తాం. విలేకరులతో ఇష్టాగోష్టంగా సీఎం రేవంత్. సో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల విషయంలో స్పీకర్ రాజ్యాంగబద్ధంగానే నిర్ణయం తీసుకుంటారు. అన్ని రాష్ట్రాల్లో జరిగినట్లే తెలంగాణలోనూ జరుగుతుందని మా ప్రభుత్వం మొదలైనప్పటి నుంచి పడగొడతామని బారాస భాజపా నేతలు పదే పదే చెప్పాయి. కానీ కేసీఆర్ లక్కీ నెంబర్ మా దగ్గర ఉన్నందున ప్రభుత్వానికి ఏమీ డోకా లేదు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సో ఈ విధంగా రాజ్యాంగబద్ధంగానే ఈనాడు మరి అరికెపూడి గాంధీ గారిని నిర్ణయించడం జరిగింది. కానీ దానిపైన విమర్శలు రావడం, దాడులు చేసుకోవడం, ప్రతి దాడులు జరగడం, కార్యకర్తలతోని ఆగమాగం చేసుకోవడం శాంతి భద్రతలకు విఘాతాన్ని కలిగించే విధంగా ఉంది. కాబట్టి ఈనాడు రేవంత్ రెడ్డి గారు కూడా దయచేసి దీన్ని మనం కంట్రోల్లో ఉంచుకోవాలి. ఉన్నటువంటి దాడులు ప్రతి దాడులు చేసుకోవడం కరెక్ట్ కాదన్నట్టు కూడా చెప్పడం జరిగింది. అభివృద్ధి దిశలో ముందుకు ఉండాలి. కానీ ఈ మధ్య విమర్శలకే తెలంగాణ రాష్ట్రంలో పరిమితం అవుతున్నాయి పార్టీలన్నీ. వీధి రౌడీలను మించిపోయారు కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీపై మందకృష్ణ ఫైర్. ఎమ్మెల్యే సభ్యత్వాలు రద్దు చేయాలి. ఇక ఒకరి ఇంటిపై ఒకరు దాడులకు వెళ్లడం ఏంటి? శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు. ఖచ్చితంగా మరి తను మందకృష్ణ గారు చెప్పడం కూడా కరెక్టే. శాంతి భద్రతలకు విఘాతాన్ని కలిగిస్తున్నారు. ఈ మధ్య ఈ రౌడీల్లా వ్యవహరిస్తూ నాయకులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం, ఇదంతా పోలీస్ వ్యవస్థను ఆగమాగం చేసే విధంగా ఉన్నటువంటి శాంతి భద్రతలను పటిష్టంగా మెయింటైన్ చేయాలి. ఇటువంటి ఎమ్మెల్యేల పైన పార్టీలు కూడా సస్పెండ్ చేయాలి. ఏ పార్టీలు అయితేనేమి, నా రూలింగ్ ఉన్నటువంటి పార్టీ కూడా ఎమ్మెల్యేలు ఎవరైనా ఇష్టానుసారంగా శాంతి భద్రతలకు విఘాతాన్ని కలిగించే విధంగా కూడా పార్టీల నుంచి సస్పెండ్ చేయాలి. వీధి రౌడీలాగా వ్యవహరించడం ఎంతవరకు కరెక్ట్? పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికెపూడి గాంధీ ఒక్కసారిగా హీటెక్కిన రాష్ట్ర రాజకీయాలు. ఇద్దరు నేతల మధ్య డైలాగ్. పిఎస్సి చైర్మన్ గా నియమితులైన గాంధీ తాను ప్రతిపక్షంలోనే ఉన్నా అంటూ కామెంట్. బగ్గుమన్న బీఆర్ఎస్ నేతలు. గాంధీపై పాడి కౌశిక్ రెడ్డి సంచలన కామెంట్లు. గాంధీ ఇంటికెళ్లి బీఆర్ఎస్ కండువా కప్పుతానని వెల్లడి. ఘాటుగా స్పందించిన అరికెపూడి గాంధీ. కౌశిక్ రెడ్డి ఇంటికెళ్లిన గాంధీ తీవ్ర ఉద్రిక్తత. ఇరువులు మద్దతుదారుల పరస్పర దాడులు. కౌశిక్ రెడ్డి ఇంటిపై రాళ్లు టమాటాలతో దాడి. తెలంగాణ రాజకీయం ఒక్కసారిగా ఊహించని మలుపు తిరిగింది. అందుకు కారణమయ్యారు ఇద్దరు ఎమ్మెల్యేలు. ఇద్దరు నేతల మధ్య జరిగిన డైలాగ్ వార్ ఇప్పుడు ఆ రెండు పార్టీల మధ్య యుద్ధంగా మారింది. దీంతో తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. అసలు వివాదానికి కారణంగా ఏంటనే చర్చ జరుగుతుంది. అరికెపూడి గాంధీని ఇటీవల పిఎస్సి చైర్మన్ గా నియమించారు. దీనిపై బీఆర్ఎస్ బగ్గుమంది. పిఎస్సి చైర్మన్ బాధ్యతలను ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేకి ఇవ్వాలి, కానీ కాంగ్రెస్ పార్టీలో చేరానని చెప్పుకునే గాంధీకి ఎలా ఇస్తారని ప్రశ్నించింది. ఇదంతా డైలాగ్లతోని ఉన్నటువంటి రాజకీయ స్టంటులు చేయడం, ఉన్నటువంటి అసలు విషయాన్ని పక్కకు పెట్టి ఇది ముందుగా లేసుకొని కూస్తురు. సమస్యలన్నీ ముంగట తెలంగాణ రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఇది తీసుకొచ్చి ముంగట పెట్టి ఈనాడు మీడియాలో ఏదో టైంపాస్ చేసినట్టు జరుగుతుంది. ప్రజల గురించి ఆలోచించేటటువంటి నాయకులు ఈనాడు కొట్లాటలు, పంచాయతీలు ఉన్నటువంటి గూండాలాగా వ్యవహరించడం ఇది చాలా తప్పు. 5 ఏళ్ల బాలికపై అత్యాచార కేసులో దోషికి ఉరిశిక్ష. సంగారెడ్డి కోర్టు సంచలన తీర్పు. బాధిత కుటుంబానికి 10 లక్షలు ఇవ్వాలి. ప్రభుత్వాన్ని ఆదేశించిన సంగారెడ్డి జిల్లా పోక్సో కోర్టు ఉత్తర్వులు జారీ చేసిన న్యాయస్థానం. 5 ఏళ్ల బాలిక అత్యాచార కేసులో సంగారెడ్డి జిల్లాలోని పోక్సో కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఈ కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి 56 సంవత్సరాలు బీహార్ వలస కార్మికుడి ఉరిశిక్ష విధించింది. ఖచ్చితంగా ఈ విధంగా శిక్షలు విధిస్తేనే ఈనాడు అత్యాచార ఘటనలు, ఉన్నటువంటి మహిళలపైన దాడులు కంట్రోల్లోకి వస్తాయి. ఖచ్చితంగా ఈ విధమైనటువంటి చట్టాలను ముందుకు తీసుకురావాలి. సిపిఎం సీనియర్ నేత ఏచూరి కన్నుమూత. ఢిల్లీలోని ఎయిమ్స్ లో తుది శ్వాస. 5 దశాబ్దాల పాటు ప్రజాసేవలో వామపక్ష యోధుడిగా గుర్తింపు. ఛాతీలో ఇన్ఫెక్షన్ కారణంగా మృతి. సిపిఎం సీనియర్ నేత సీతారాం ఏచూరి గురువారం ఢిల్లీలో ఒక ఆసుపత్రిలో కన్నుమూశారు. సో మంచి మంచి నాయకుడు, ఉన్నటువంటి ప్రజల్లో మంచి స్థానాన్ని, మంచి పేరును సంపాదించుకున్నటువంటి ఏచూరి గారు మరణం చాలా బాధాకరం. సో ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేస్తున్నాం. హరీష్ రావు సహా బీఆర్ఎస్ నేతల అరెస్ట్. రంగారెడ్డి జిల్లా కేశంపేట పిఎస్ వద్ద ఉద్రిక్తత. సిపి ఆఫీస్ ముందు ఆందోళన. అరికెపూడి గాంధీపై గచ్చిబౌలి పిఎస్ లో ఫిర్యాదు. గాంధీతో పాటు అనుచరులపై కేసు. తెలంగాణలో రాజకీయ వాతావరణం హీటెక్కిపోయింది. హైదరాబాద్ లో హైటెన్షన్ నెలకొంది. మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నేతలను అరెస్ట్ చేశారు. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో అరెస్టులు, దాడులు చేసుకోవడం, కేసులు పెట్టుకోవడము, టమాటాలు గుడ్లతో కొట్టుకోవడం, ఈ ఏంది ఇది, ఏం కథ ఏం అర్థమైంది. ప్రజల గురించి ఆలోచిస్తే బాగుంటుంది. విద్యుత్ కొనుగోలుకు అనుమతించండి. ఇండియన్ ఎనర్జీ ఎక్స్చేంజ్ కి హైకోర్టు ఆదేశం. తెలంగాణ డిస్కంలను కరెంటు క్రయ విక్రయాలకు అనుమతించవద్దన్న పవర్ గ్రిడ్ లేఖను సస్పెండ్ చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. రోజువారీ అవసరాల నిమిత్తం ఇండియన్ ఎనర్జీ ఎక్స్చేంజ్ IE నుంచి విద్యుత్ కొనుగోలు చేయడానికి తెలంగాణ డిస్కంలకు అనుమతినిస్తూ గురువారం హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సో విద్యుత్కు సంబంధించిన విశేషం. <clears throat> సో తెలంగాణలో విద్యుత్ ఎప్పటికప్పుడు స్టాండర్డ్ గా మెయింటైన్ చేయాలి, ఇబ్బందికరంగా ఉండొద్దు. సో విద్యుత్ కొనుగోలు చేసే విధంగా సపోర్ట్ చేయాలి అన్నట్టుగా కోరడం జరిగింది విద్యుత్ శాఖ. ఏపీ సీఎం చంద్రబాబుతో ఉత్తమ దంపతులు భేటీ. అమరావతి సచివాలయంలో నేతల సమావేశం. చిన్ననాటి స్నేహితుడిని కలిసేందుకు విజయవాడకు ఉత్తమ్. వ్యక్తిగత పనులు ముగించుకొని దంపతులు తర్వాత అమరావతిలో చంద్రబాబుతో భేటీ. రాజకీయ అంశాలపై చర్చ. తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకవైపు ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల అంశంపై హైకోర్టులో కీలక ఆదేశాలు జారీ చేయడం, మరోవైపు శేరిలింగంపల్లి సో అది జరుగుతూ ఉంది. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని దంపతులు సహా కలవడం, రాజకీయ విశేషాల గురించి తన యొక్క మిత్రుడు కాబట్టి కలిసి వెళ్ళి మాట్లాడడం జరిగింది. రాజకీయ విశేషాలు, ఆరోగ్య విశేషాలు, సో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడానికి. సో ఇది మనం చూస్తా ఉన్నాం నేటి సిద్దిపేట టైమ్స్ లోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు.